యాస్టరిస్క్ ఓపెన్ఏఐ యొక్క తాజా భాషా నమూనా జీపీటీ నాలుగు "మానసిక యుద్ధ ఆయుధం" అని ఒక ట్వీట్కి ఎలాన్ మస్క్ స్పందించారు. AI భద్రత ఇప్పుడు అత్యంత ప్రాధాన్యత అని అంగీకరించారు. యాస్టరిస్క్ జీపీటీ నాలుగు వినియోగదారుల అవగాహనను సూక్ష్మంగా మార్చి, వారి విమర్శనాత్మక ఆలోచనను దెబ్బతీస్తుందని అసలు ట్వీట్ వాదించింది. యాస్టరిస్క్ దుర్వినియోగం అయ్యే అవకాశం ఉందని మస్క్ అంగీకరించినప్పటికీ, అది ఓపెన్ఏఐ యొక్క స్పష్టమైన ఉద్దేశ్యమేనా అని ఆయన ధృవీకరించలేదు. యాస్టరిస్క్ నియంత్రించబడని AI అభివృద్ధి యొక్క విస్తృత ప్రమాదాలపై మరియు భద్రతా నిబంధనల అత్యవసర అవసరంపై ఆయన దృష్టి కేంద్రీకరించారు. యాస్టరిస్క్ మానసిక యుద్ధ ఆయుధంగా జీపీటీ నాలుగు వాడకం గురించి ఆందోళన వ్యక్తం చేశారు. యాస్టరిస్క్ AI భద్రత అత్యవసరమని మస్క్ నొక్కి చెప్పారు. యాస్టరిస్క్ AI అభివృద్ధికి నియంత్రణలు అవసరమని ఆయన సూచించారు.